Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ట the beast thirteen episode యార్. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీని ఎంతగా ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. రోజుకి టూ ఎపిసోడ్ పెట్టమని అడుగుతున్నారు. సారీ గాయస్, నాకు లిపి ఉంది, అక్కడ రాసి ఇది చేయాలంటే నాకు స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. డైలీ వన్ మాత్రమే చేయగలను. సెకండ్ పెట్టే ఓపిక ఉంటే ఇంకో స్టోరీ పెడుతును, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you all. నీ బాక్స్ ఏది అన్నాడు కావాలని వశిష్ట. భయంగానే చూస్తూ తన బ్యాగ్ నుండి చిన్న బాక్స్ తీసి ఓపెన్ చేసింది ప్రజ్ఞ. దీని బాక్స్ కూడా దీనిలా పిడికిడంత ఉంది అనుకుని బాక్స్ అందుకుని అందులో మ్యాంగో పులిహోరని స్పూన్తో తీసుకుని తిని, నైస్ టేస్ట్ మా, అమ్మ చేసినట్లుంది అన్నాడు నవ్వుతూ వశిష్ట. అదంతా చాలా ఆశ్చర్యంగా చూస్తున్నాడు తన సార్ కొత్త బిహేవియర్కి ఫ్యూజులు గల్లంతైన రఘు. లైట్ స్మైల్తో thank you sir అంది లో వాయిస్తో. కళ్ళు పెద్దవిగా చేసి చూస్తున్న రఘుని చూసి లైట్గా కన్నుగీటి నసలు ఎగరేస్తూ ఏంటి అన్నట్లు వశిష్ట తత్తరపడుతూ తలదించేశాడు రఘు. చిన్నగా నవ్వుకుని అక్కడ రకరకాల ఐటమ్స్ ఉన్న వాటిని టచ్ చేయకుండా ప్రజ్ఞ బాక్సులోది మొత్తం పట్టలోకి తోసేశాడు వసి. ప్రజ్ఞ కళ్ళు ముంజికాయలు అయ్యాయి. రకరకాలుగా ఐటమ్స్ వదిలేసి మ్యాంగో రైస్ తింటున్న తన న్యూ బాస్ చాలా వింతగా కనిపిస్తున్నాడు ఆమె కళ్ళకు. లంచ్ ముగించి హ్యాండ్ వాష్ చేసుకుని అందరికీ వీడుకోలు పలికి బ్యాక్ స్టార్ట్ అయ్యారు ముగ్గురు. కారులో మిస్ ప్రజ్ఞ, నెక్స్ట్ టైం నువ్వే ప్రెజెంటేషన్ ఇవ్వాలి, అందుకే నేను తీసుకొచ్చింది, ప్రిపేర్డ్గా ఉండు అని బాంబు ఒకటి పాపనెత్తిన పడేశాడు. గతుక్కుమంది. సార్ నేనా, నేనే లేవగలను అంది టెన్షన్గా ప్రజ్ఞ. రఘు ఆలోచనలు రకరకాలుగా ఉన్నాయి. ఇప్పటివరకు ఎవరికీ ఇలాంటి ఆఫర్ ఇవ్వలేదు. పైగా తనతో ఎవరిని ఎక్కడికి తీసుకురాడు. ఎంప్లాయీస్తో అతి తక్కువగా టాకింగ్ చేస్తాడు. ఎంప్లాయీస్ని ఎవరిని తన దర్దాపులోకి రానివ్వని వశిష్ట ప్రజ్ఞ పట్ల ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ చూపించడం రఘుకి ఆశ్చర్యంగానే అనిపించింది. ఆమె బెదిరిపోవడం చూసి పాపం అనుకున్నాడే తప్ప ఏం చేయగలడు? నువ్వు వేసిన డిజైన్స్ నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయలేవా? అవన్నీ నీ ఓన్ ఐడియానే లేక కాపీ కొట్టావా అంటూ రెచ్చగొట్టాడు కావాలనే వశిష్ట. చురుగ్గా చూస్తూ సార్ అవన్నీ నా సొంత ఆలోచనలు అంది మొహం ఎగ్గబెట్టుకుని ప్రజ్ఞ. ఓ నా ర్యాబిట్, నీకు అలా కూడా తెలిసే అని నవ్వుకుని, సొంత ఆలోచనలు ఇతరులతో పంచుకోవడానికి ఇబ్బంది ఏముంటుంది? ఎప్పుడో ఒకసారి మనం ముందుకు వెళ్ళాలి. బట్ భయం అనే ముసుగు ధరించి అందులో దాక్కోకూడదు. నీకు ప్రమోషన్ వచ్చింది అనుకో, నాకు రాదు నేను చేయలేను అని వెనకంజ వేస్తే నీ వెనుక ఉన్నవాళ్ళు ఆఫర్ని చేజెక్కించుకుని నిన్ను తొక్కేసుకుంటూ వెళ్ళి వాళ్ళు పై స్థాయికి ఎదుగుతారు. సో భయం అనే బలహీనతను జయిస్తే విజయం నిన్ను వరిస్తుంది అంటూ ప్రజ్ఞని మోటివేట్ చేశాడు వశిష్ట. అతను చెప్పేది శ్రద్ధగా వింటూ ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఆలోచిస్తుంది ప్రజ్ఞ. ఆఫీస్కి రాగానే కారు ఆపి దిగారు. సైలెంట్గా దిగి వెళ్ళింది ప్రజ్ఞ. సార్ నాకు డౌట్ అన్నాడు కడుపుబ్బరం ఆగక రఘు. నీ డౌట్ నాకు తెలుసు రఘు, ప్రజ్ఞ నాకు ఎప్పుడో తెలుసు, బట్ నేను తనకు తెలియదు, తన్ని కేర్ఫుల్గా చూసుకో అన్నాడు వశిష్ట. తన గురించి మీకు పూర్తిగా తెలుసా? తను సింగిల్ పేరెంట్ అని చెప్పేలోపే వశిష్టకి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేస్తూ తన గురించి నాకు తెలుసు రఘు అనేసి వెళుతూ చెప్పరా అన్నాడు.
తను అన్నీ తెలుసు అనగానే ఇంకేం మాట్లాడకుండా వెళ్ళాడు రఘు. చెప్పరా ఇడియట్ అనగానే బాబాయ్ అంటూ గట్టిగా అరిచి నేను వచ్చేస్తున్నా అని చెప్పాడు నవ్వుతూ ఫోన్ చేసిన పర్సన్. ఇది చెప్పడానికేరా ఇంతలా అరిచావు ఎదవా అంటూ కసిరాడు వశిష్ట. కిచకిచ్చమంట నవ్వు సౌండ్ విని నీకు ఇంకా కోతి చేష్టలు పోలేదేరా, పుట్టుకతో వచ్చిన బుద్ధులు అంత తొందరగా ఎలా పోతాయి నా పిచ్చి గాని అని ముద్దుగా కసిరి ఏ ఫ్లైట్కి వస్తున్నావు అని అడిగాడు వశిష్ట. ఇండిగో ఫ్లైట్ బావా అంటూ ఆన్సర్. అబచా ఇండిగోనా మాకు తెలియదులే, నకరాలు దొబ్బితే తెలుసు కదా మన గురించి, సున్నంలోకి ఎముకలు లేవు మిగలవు అన్నాడు వశిష్ట. తల్లి పుట్టిల్లు మేనమామకి ఎరికే, నీ రౌడీజం నాకు తెలియదా బావా అంటూ సాగదీశాడు అవతలి పర్సన్. మరి తెలిసేందుకు బే ఈ కితకితలు అన్నాడు వసి. నాకు అదో తుత్తి బావా అని, ఆ నీ ఆఫీస్లో కలర్స్ బాగున్నాయా, నీతోనే జాయిన్ అయిపోతా అంటూ నోట్లో వాటర్ ఫాల్స్ ఊరగా ఆశగా అడిగాడు అతను. రే గౌతమ్, నీకు అక్కడ తెల్లతోలు పిల్లలు నచ్చలేదేంట్రా నా ఆఫీస్ మీద పడుతున్నావు? తెల్లతోలు వాళ్ళు రొట్టు ముక్కలు తిని గొర్రెల మందరా, అబ్బే మనకు రెడ్ మిర్చి తొక్కు తినే ఘాటు సరుకు కావాలి అన్నాడు ఊరిపోతూ గౌతమ్. ఆపరా సొల్లునయ్యాల నువ్వు నీ అతి, త్వరగా రా, నీతో నాకు బోలెడు పని ఉంది అన్నాడు వశిష్ట. హా బావా, నీ బామ్మర్ది నీ ఇష్టం వచ్చినట్లు వాడుకో, నేను రెడీ, సదా మా బావ సేవలో ఈ గౌతమ్ అని నికిలించాడు. ఇడియట్ అని కసిరి భయాన్ని కట్ చేశాడు వశిష్ట. తన సీట్లోకి వచ్చి వర్క్ చేస్తున్న వశిష్టని చూసి చెప్పిన మాటలే చెవిలో గింగర్లు తిరుగుతుంటే, ఎస్ సార్ చెప్పింది సత్యం, మనకు టాలెంట్ ఉండి భయం ముసుగులో దాక్కోవాల్సిన పనే ఉంది. నా వర్క్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఎవరిని కేర్ చేయవలసిన పనే లేదు. ఎవరికోసమే నేను ఆగటమేంటి, వాళ్ళు వీళ్ళు ఏదో అనుకుంటారని ఇన్నాళ్ళు ఎన్నో అవమానాలు పడ్డా, నోరు మెదపలేదు. అనేవాళ్ళు నన్ను నా బిడ్డను పోషిస్తారా, లేదు అంటే పది రూపాయలు అప్పిస్తారా? పిసరంత హెల్ప్ చేసి వాళ్ళు కావాల్సింది ఆశించే వాళ్ళ గురించి నేను థింక్ చేయడం ఏంటి, నాన్సెన్స్. తప్పు చేయనప్పుడు ఎవరికి తల వంచాల్సిన పనే లేదు అనుకుని తన్ని తానే మోటివేట్ చేసుకుంది ప్రజ్ఞ. అంతేనండి, తప్పు చేయనప్పుడు దేవుణ్ణి కూడా ఎదిరించవచ్చు, ఎదిరించాలి కూడా. తన క్యాబిన్లోకి వెళ్ళి సీసీ మానిటర్ మీద కనిపిస్తున్న ప్రజ్ఞను చూస్తూ, ఏంటి తెగ చించేస్తుంది, భలే ఉన్నావు బంగారం, రోజ్ కలర్ శారీలో అరవిరిచిన రోజాలా నీ నుండి వచ్చే సుగంధ సువాసనలో నన్ను నిలవనివ్వలేదే, ఫ్రూట్ బుట్ట నాతో ఉన్నట్లు అనిపించింది. ఆ ఫ్రాగ్రెన్స్ స్మెల్ ఆస్వాదిస్తుంటే నా మనసు నిలవలేదు, నిన్ను గట్టిగా హగ్ చేసుకోవాలని కోరికను బలవంతంగా ఆపుకున్నాను తెలుసా. మామ్ చెప్పిందని నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను, లేకపోతే నువ్వు గింజుకున్న నా సందిట్లో బంధించేవాడిని అనుకుని నవ్వుకున్నాడు వశిష్ట. అంతలో ఫోన్ రింగ్ అవడం చూసి హ్యాపీ స్మైల్ ఇస్తూ లిఫ్ట్ చేసి కిస్ ఇచ్చి లవ్ you మహా అన్నాడు. ఏంటి సార్ గారు మేఘాల్లో తేలుతున్నట్లున్నారు అని అల్లరి చేసింది మహా అంటే నవ్వుతూ. ఎస్ మా, దాదాపు అదే అలాగే ఉంది అన్నాడు నవ్వుతూ వసి.
మాట్లాడావా తనతో, ఏం మాట్లాడావు అని కుతూహలంగా అడిగి, నువ్వు నీ తింగర చేష్టలతో తనని టెన్షన్ పెట్టలేదు కదా అని అనుమానంగా అడిగింది ఆమె. నో మామ్, నువ్వు చెప్పాక ఎందుకు చేస్తా, బట్ దాన్ని అలా చూస్తే ఊరికే ఉండాలంటే అంటూ తినికాడు వశిష్ట. గాడిద, కాళ్ళు చేతులు విరిచేస్తా తన్ని టచ్ చేస్తే ఏమనుకుంటున్నావో, ఫస్ట్నే నెగిటివ్ ఒపీనియన్ కలిగించకూడదు అని ముద్దుగా కసిరింది మహా. ఓకే మామ్, నువ్వు నా లవ్ గురు, నువ్వేది చేస్తే అదే ఫాలో చేస్తా అన్నాడు ఇకిలిస్తూ. ఓ thank you thank you bye, ఊహల్లో ఊరేక కాస్త వర్క్ చూడు అని నవ్వి కట్ చేసింది మహా. అసలు ఏం జరిగిందంటే ప్రజ్ఞను చూడగానే పిచ్చ హ్యాపీతో తనని తన క్యాబిన్కి పిలిచి గట్టిగా హగ్ చేసుకుని లవ్ ప్రపోజ్ చేసేద్దామని ఉబలాటం కలిగి ఫస్ట్ మహాగారికి చెప్పాలనిపించి ఫోన్ చేశాడు. వసి అంటూ ప్రేమగా పిలిచి ఏంటి నాన్నా అని అడిగింది. మార్నింగ్ అప్సెట్ అయ్యాడని దిగులుతో. మామ అంటూ అరిచాడు. ఆ గొంతులో వైబ్రేషన్కి ఏదో హ్యాపీ న్యూస్ అని గెస్ చేసి హా చెప్పు అందామె. మామ్ నువ్వు సూపర్ తెలుసా, నువ్వు నా లక్కీ చార్మివి ఉమ్మ అంటూ కిస్ చేశాడు హ్యాపీ స్మైల్తో. ఫస్ట్ మ్యాటర్ చెప్పి నెక్స్ట్ ముద్దులివ్వు అంది నవ్వుతూ. నా ఏంజల్ కనిపించింది మామ్ అన్నాడు వశిష్ట. ఓ my God, నిజమా, ఎక్కడ అంటూ ఎక్సైట్ అయింది ఆవిడ. మన ఆఫీస్లోనే న్యూ జాయినర్ మామ్, ఇప్పుడే చూసా, ఎంత సంతోషంగా ఉందో తెలుసా, ఇప్పుడే తనతో చెప్పేస్తా నా లవ్ గురించి అంటూ ఎగిరాడు బాబు. వాట్ అంటూ అరిచింది మహా. ఎస్ మామ్, ఎందుకని షాక్ అయ్యావు అని అయోమయంగా అడిగాడు. వసి నీకు మతుందా, ఇప్పుడే లవ్ ప్రపోజ్ ఏంటి చండాలంగా, తను నీ గురించి ఏమనుకుంటుంది, నెగిటివ్ ఒపీనియన్ వచ్చి జాబ్ మానేస్తే అని ప్రశ్నించింది మహా. చంపేస్తానని దాటి ఒక్క అడుగు వేసిన అన్న రౌద్రంగా వశిష్ట. ఇదిగో ఈ ఆవేశం తగ్గించు, ఫస్ట్ తన మనసుకి దగ్గరవు, నువ్వు ఉన్నావనే భరోసా నమ్మకం కలిగించు, తన ఆలోచనలు నీ వైపు తిప్పుకో, ప్రేమకైనా పెళ్ళికైనా నమ్మకం పునాది నాన్న, అది తనకు కలిగించు. ఫస్ట్ లవ్ అంటూ వెంటపడితే ఎలా చెప్పు, కనిపించని మనిషి దొరికితే ఎంత పదిలంగా కాపాడుకోవాలి, నీ తింగర చేష్టలతో తనకి భయాన్ని రేకెత్తించకుండా కూల్గా హ్యాండిల్ చేయాలి అని హితబోధ చేసింది మహా. డల్ అవుతూ అంతేనా మామ్ అన్నాడు నీరసంగా. నోరు మూసుకుని చెప్పినట్లు చెయ్యి, ఏదైనా కంగారు తొక్కులు తొక్కి మామ్ అంటూ రాగం తీస్తే మూతి మీద అట్ల కడతా వాతలు పెడతా అని వార్నింగ్ బెల్ మోగించి కట్ చేసింది మహా. లవ్ you ma'am, నువ్వు చెప్పింది కరెక్ట్, ఇది not touch me, పువ్వులా ముడుచుకుపోయే రకం, మనం ఏదైనా ఆశపడితే ఇక అంతే అనుకుని నవ్వుకున్నాడు వసి. ఫైల్ వంక పెట్టుకుని తిప్పుకుంటూ వచ్చింది ప్రజ్ఞ దగ్గరకు అవిక. అవికను చూసి కేర్ చేయకుండా తన పని తను చేసుకుంటుంది ప్రజ్ఞ. హాయ్ అంటూ పొలైట్గా విష్ చేసి ఇది నీకు ఏమన్నాడు రూపేష్ అంది అదోలా నవ్వుతూ అవిక. నాకా అన్నట్టు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టింది. ఎంత కొవ్వో, నోరు తెరిచి ఆడటం లేదు చూడు అని గింజుకుంటూ ఏంటా లుక్ అంటూ ప్రశ్నించి, అవును సార్తో నువ్వు మీటింగ్కి వెళ్ళావు కదా, సార్తో ఏం మాట్లాడావు, I mean మీటింగ్లో నువ్వే డెమో ఇచ్చావా అంటూ రాగాలు లాగింది అవిక. ఫైల్ తీసుకుంటూ ఇవి సార్ని అడిగి తెలుసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్ అంత కూల్ లుక్తో ప్రజ్ఞ. ఇన్నర్లో పళ్ళు నూరేస్తూ ఇలాంటివి సార్ని ఎలా అడుగుతాం అంది మొహం రాల్చుకుని అవిక.
ఏ ఎందుకు అడగలేవు? తెలుసుకోవాలని కుతూహలం ఉంటే అడగటమే, నన్ను అడిగినట్లు సింపుల్ అంది భుజాలు ఎగరేస్తూ ప్రజ్ఞ. ఏంటి సార్తో వెళ్ళేసరికి నువ్వేదో పెద్ద గొప్పదానివిలా ఫీల్ అవుతున్నావా, యాటిట్యూడ్ చూపిస్తున్నావు అని కోపంగా అడిగింది అవిక. ఉన్నది చెప్తే యాటిట్యూడ్ అంటారా అని నాకు నువ్వు చెప్తేనే కానీ తెలీదు అంది షార్ప్ లుక్గా ప్రజ్ఞ. నోరు బాగానే లేస్తుంది, దొరకపో అప్పుడు చూస్తా నీ గొడవ అనుకుంటూ విసురుగా వెళ్ళింది అవిక. విచిత్రంగా చూస్తూ ఏంటి మీ ప్రాబ్లం వచ్చింది అడిగి తానేవేవో ఊహించుకుంటూ నా మీద ఫైర్ అడుగుతుంది ఏంటి అనుకుని చూసింది ప్రజ్ఞ. ఇలాంటి వాళ్ళు వాళ్ళ గిన్నెలు తోముకోరు, పక్క వాళ్ళు తోముతారు, టంగిచ్చింగ్ బాగా. ఏంటే చెప్పిందా అంటూ ఇంట్రెస్ట్గా అడిగింది ఇంకో ఇచ్. పొగరు చూపిస్తుంది అంటూ చిటపట్లాడింది అవిక. ఏమందే అంటూ మొహం చాటం చేసుకుని అడిగింది కొలీగ్. ఏదో వాగిందిలే లీవ్ it అంటూ అసహనంగా చెప్పి సిస్టమ్ ముందు సిట్అవుట్ అవగానే ఫ్యూన్ వచ్చి సార్ పిలుస్తున్నారు మిమ్మల్ని అని చెప్పి వెళ్ళాడు. చెంప పేలాక ఎప్పుడు వశిష్టకు ఎదురుపడలేదు. పిలుపు రాగానే గుండె జెట్ స్పీడ్లో కొట్టుకుంది పాపకు. లైట్గా శివరవుతూ వెళ్ళింది. డోర్ నాక్ చేయగానే కమిన్ అంటూ గంభీరంగా వినిపించి వశిష్ట స్వరం. ఆ వాయిస్లో రాయల్టీకి మరింత బెదిరి నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసుకుని వచ్చింది అవిక. తను వచ్చి హెడ్ పైకెత్తకుండా వర్కింగ్ అవర్స్లో ఏంటి నీ ఉప్పర్ మీటింగ్ అన్నాడు బేస్ వాయిస్తో. సార్ నేనేం ఉప్పర్ మీటింగ్ పెట్టాను అంటూ చాలా ఇన్నోసెంట్గా అడిగింది అవిక. కళ్ళెత్తి షార్ప్గా చూశాడు. ఆ సూపుకే సగం తడిసింది పిల్లకు. ప్రజ్ఞని ఏంటి క్వశ్చన్స్ వేస్తున్నావు అంటూ వేర్ లుక్ లుక్కాడు. ఇప్పుడు పూర్తిగా తడిచి దేవుడా సచ్చాను పో అనుకుంటూ నేనేం అడగలేదు సార్ అంది వణికే స్వరం అవిక. లుక్, నీ బిహేవియర్ బాగోపోయినా ఎందుకు ఉపయోగిస్తున్నాను తెలుసా? నీ వర్క్ స్కిల్ చూసి. ఇప్పుడు వర్క్ కూడా లేదు, అందరి లైఫ్లోకి దూరటం నేర్చుకుని ఎక్కువ గోక్కుంటున్నావు. ఇది మళ్ళీ రిపీట్ అయిందో చెప్పను, చేసి చూపిస్తా, గెటౌట్ అన్న డెడ్లీ లుక్తో వశిష్ట. బ్రతుకు జీవుడా అనుకుంటూ పారిపోయింది అవిక. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడీస్.